తెలంగాణ సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India, Medchal Malkajgiri జిల్లా jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ బీజేఆర్ నగర్ తెలంగాణ రాష్ట్ర కార్యాలయం నందు 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కార్యక్రమానంతరం సెక్రటరీ డిపార్ట్మెంట్ నుంచి మంచి సేవలు అందించిన వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు చెరుకు రమేష్ గారు, ఉమెన్ సెల్ అధ్యక్షురాలు రోజా నేత, మైలారం పద్మావతి, ఇల్లందుల ప్రభాకర్, రౌతు అశోక్, మన్నెల్లి గోపాలాచారి, సంస్థ ఆర్గనైజేషన్ టీం సభ్యులు పాల్గొన్నారు.
జై హింద్.
ఇది మేడం వచ్చేసి తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఉమెన్ సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎంపికైనందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు.
మేడం కూడా వచ్చారు.
అందరికీ ధన్యవాదాలు. నాకు మెయిన్ ఈ బాధ్యత నమ్మకంతో అప్పగించినందుకు ఎటువంటి రిమార్క్ రాకుండా రమేష్ అన్న పేరు నిలబెట్టి మన సంస్థను ఇంకా పెద్ద ఎత్తున చేయాలన్న ఆశ.
ఓకే.
ఈ సేవలను
కంగ్రాచులేషన్స్ అక్క. Thank you రా. Thank you రా.
అన్నా.
Thank you రా.
బ్యాంక్ ఏదైనా చెప్పండి.
కొంచెం
నేను ఐసీఐసీఐ బ్యాంక్లో చేస్తాను, బ్రాంచ్ మేనేజర్.
పెడతా పెడతా. అన్నను తెలంగాణ సెక్రటరీ డిపార్ట్మెంట్ నుండి సెక్రటరీ ఆఫ్ ఫౌండేషన్ బోర్డుకు ఎంపికైనందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. సరే, అందరు కనిపిస్తారు.
కంగ్రాట్స్ అన్న.
అన్న కంగ్రాట్స్ అన్న.
చిన్నగా ఏమైనా మాట్లాడతారా?
మాట్లాడు.
కంగ్రాట్స్ అన్న.
రమేష్ అన్న, ఉప్పల్లో దీనికన్నా పెద్దగా చేయండి అన్న జర ఆఫీస్ అయితే కొంచెం అక్కడ మాకు దగ్గర కూడా ఉంటుంది.
అంటే ఉండండి.
ఇక్కడ ఉన్న మన కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ ఉమెన్ రైట్స్ ఫస్ట్ స్థాపించినప్పుడు ఇక్కడ ఈ రమేష్ అన్నతో అండదండగా ఉండి, నేను అశోక్ అన్న అండదండగా ఉండి ఆయన చెప్పిన పనులు చేసుకుంటూ మంచి కార్యక్రమం కొరకు ఎక్కడికైనా పోనీకి సిద్ధంగా ఉండి ఆ పనుల మీద పోకుంటూ ఆయనకు మంచి పేరు రావాలి, మన సంస్థకు మంచి పేరు రావాలని చెప్పి మెదులుతా అంటే ఎదుటి వ్యక్తులు చూసుకుంటూ అరే ఈ సంస్థలో చేరితే బాగుంటుందని చెప్పి అందరూ మన సంస్థను చూసి మన ఎవరెవరికి ఒక సేవాభావం చేయాలన్న దృక్పథం ఉంటుందో వాళ్ళు కంపల్సరీ అన్న మేముంటాం అని అన్న వాళ్ళు, అక్క వాళ్ళు కూడా అన్న మేముంటాం అని చెప్పి మన నంబర్లు కూడా తెలుసుకొని, తెలియని వాళ్ళు కూడా మన నంబర్లు తెలుసుకొని అన్న మీ సంస్థల మీద చేరుతామని ఫోన్లు చేసి వస్తుంది. వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. మళ్ళీ నాకు ఈ పోస్టు మళ్ళీ ఇచ్చినందుకు నాకు ప్రెసిడెంట్ గారికి, మన కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. మనం ఎక్కడ పోయినా ఎక్కడున్నా మనకు ఒక గౌరవంగా, ఎందుకనంటే మనము ఏదో పైసలు సంపాదించుకోనికి, ఏదో డామినేట్ చేయడానికి, ఏదో చేయడానికి రాలే. ఇక్కడ మనం పేదవాళ్లకు సాయం చేయాలి. పేదవాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే మనం ఎదురుండి కొట్లాడాలి, వాళ్ళకి న్యాయం అయ్యే వరకు మనం పోరాడాలి. బయటి వ్యక్తి ఎందరో బలాగ్గులు ఉంటారు వాళ్ళు, మనం బలాగ్గుని కొరకు కాదు మనం పనిచేసేది. బలహీనుడు ఒకరితోటి నష్టపోయిన క్యాండిడేట్ మనల్ని ఎదుర్కొంటూ వస్తుండు, వాళ్ళ కొరకు మనం పనిచేసి చూస్తే మనలో డిపార్ట్మెంట్ అయినా బయట ప్రపంచం అయినా ఎవరో ఒకరు కొందరు అల్లరిముక్కలు మనల్ని వేరే చూస్తారు అని అంటారు. వాళ్ళ అల్లరిముక్కల కొరకు మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం మంచి పనులు చేసుకుంటూ పోతుంటే జనమంతా మనకే ఉంటారు కాబట్టి మనకు కొండంత బలం ఉంటుంది. మనందరం ఐక్యతగా ఉండాలని నా కోరిక. మీ అందరికీ నమస్కారం.
కంగ్రాట్స్
అన్న కంగ్రాట్స్ చెప్పండి. ఇప్పుడు కూడా చల్లగా ఉంటే ఎట్లా? మీ వాయిస్ కొంచెం మాకు ఇవ్వండి. అవునా, తీసుకోండి, నన్నే తీసేసుకోండి.
ఏం అరసుగా
నన్ను నన్ను దత్తత తీసుకోండి అన్న, నేను మీ చెల్లెల్నే.
అయితే ఒక అందరు డిస్టర్బ్ కాకుండా ఏమనుకోవద్దు, ఒక్క డిస్టర్బ్ కాకుండా.
చెప్పండి అన్న.
ఒక పోలీస్ స్టేషన్ పోయినాం మేము, ఒక అమ్మాయి కొరకు ఒక పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్లో పోతే అన్న నేనే పోయినాం, ఇంకొక మన క్యాండిడేట్ ఇంకో ఆయన సీను అని మాయపోటు సీను అని మేము ముగ్గురు పోయినాం. అన్న అరవలు ఎవరు రాలేకపోయాడు, కొంచెం పని ఉండదని రాలేకపోయాడు. పోతే ఆడ ఎస్ఐతో మాట్లాడి సిఐతో మాట్లాడి ఆ సమస్యను చేసుకొని వస్తుంటే అక్క పేరు చెప్తాడు అన్న. ఓకే, అక్క పేరు చెప్తా అంటే నేను పక్క పొంటి కూర్చున్నా.
Thank you,
ఈ ఫోన్లో అక్క వాయిస్ ఏంటంటే నేను ఆ పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి ఉప్పల్ క్రాస్ రాకముందే నేను అక్కని చూడాలి ఖచ్చితంగా అని చెప్పిన.
అన్న
thanks అన్న, thank you, thank you.
అన్న నాలే నేను అక్కని చూడాలి ఒకసారి అని అన్న.
అవునవును,
అలాంటి అక్క వాయిస్ బాగుంటుంది, మంచిగా మాట్లాడుతుంది, ఆమె సేవాగుణం బాగా ఆమెకు ఎక్కడికైనా కూడా రాగలుగుతుంది అక్క అని అంటే, అలాంటి అక్కతోటి మనం ఒకసారి కలిస్తే మనకు కొంచెం కూడా ధైర్యం వస్తుంది. మనం మాట్లాడే మాటలు నేర్చుకుంటే ఇంకా ముందు పోతే ఎవరినైనా కూడా మెప్పించగలుగుతాం మనం. అలాంటి ఒకరికొకరు చేసుకోవాలని చెప్పి నా అది ఒక సంతోషమైన మాట అది చెప్తాను అక్క కొరకు.
లేదన్నా thank you. నిజంగా నేను ఒక చిన్న ఇసుక రేణువు, సముద్రంలో ఒక నీటి బొట్టు మాత్రమే.
అందుకోసం నేను ఇప్పుడు కావాలని, ఎందుకంటే మేము నేర్చుకునేది చాలా ఉన్నది, నేర్చుకోవాలి ఇంకా మీరు.
అదేం లేదన్న, నేను సముద్రంలో నీటి బొట్టు మాత్రమే. సముద్రం, మనమంతా సముద్రం అయితే నేను ఒక చిన్న నీటి బొట్టు మాత్రమే.
ఒక్కొక్క బొట్టు నీటి బొట్టు పడితేనే సముద్రం అయింది, ఒక్కొక్క బొట్టు నీటి బొట్టు అయితేనే సముద్రం అయింది.
కాబట్టి మీ జ్ఞానాన్ని కూడా నాకు అందించాలి. నేను చాలా చిన్న పిల్లని అండ్ ఒక నూతన విద్యార్థిని, ఇప్పుడిప్పుడే ఓనమాలు నేర్చుకుంటున్నా అంతే.
సంతోషము, మేము నేర్చుకుంటాము, మాకు తెలిసింది కూడా చెప్తాము.
Thank you.
సంతోషం.
నిజంగా మా రమేష్ అన్నకు ధన్యవాదాలు.
మీరందరూ సహకరిస్తేనే
క్రెడిట్ అంతా రమేష్ అన్నదే.
ఎందుకంటే
అందరిది
క్రెడిట్ అంతా.
అంత చక్కగా రమేష్ అన్న చెప్పడం అనేది నిజంగా హార్ట్ఫుల్ గా ధన్యవాదాలు.
ఇది వాస్తవం ఏంటంటే అందరి సహకారంతో ఇంత మంచి ఆర్గనైజేషన్, ఇంత మంచి రిలేటివ్ ఎంచుకున్నామంటే వాస్తవంగా ఇది అందరి సహాయ సహకారాలే.
దా బొట్టు పెట్టాలే దా అక్కరా అక్క, అసలే మన హైట్ తక్కువ దా మనుషం ఎక్కడున్నా కనబడుతుంది.
మీరు ఒక్కరు చేస్తే ఫలితం కాదు, అందరం చేస్తేనే ఫలితం.
అందుకే ఎక్కడున్నా
అన్నగూడెం ఫౌండేషన్ ఫండమెంట్ బోర్డు సభ్యులుగా ఎంపికైనందుకు అశోక్ అన్నకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు.
అన్న వీళ్ళకి అవి ఇచ్చేసిందా అన్న?
అయిపోయింది, అయిపోయింది.
మరొకసారి మన రాష్ట్ర సామాజిక మండలి అధ్యక్షులు రమేష్ గారు మరొకసారి నాకు పెద్ద బాధ్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా అధ్యక్షుల వారు ఏ పని చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ సహాయ సహకారాలు కూడా.
జై జై హింద్.